Hi friends, welcome to my channel Maduri vlogs. ఈరోజు మనం madyapradhesh లోని ఖజురహో దగ్గర ఉన్నాం. రండి, అక్కడ ఖజురహో విశేషాలు మనం చూద్దాం.
అయోధ్య కాశీ యాత్రలో మేము మొదట జబల్పూర్ నర్మదా నది తీరాన స్నానాలు పూజలు ముగించుకొని ఖజురహో చేరుకున్నాం. రెండో రోజు సాయంత్రం ఖజురహో చేరుకున్న మేము అక్కడ కొలువుదీరిన శ్రీ మాతాంగేశ్వర ఆలయం దర్శించుకున్నాం. ఇవన్నీ మీకు ఇంతకుముందు వీడియోలో మేము చూపించాను. అదే రోజు రాత్రి అక్కడే హోటల్లో రూమ్లు అద్దెకు తీసుకొని మరుసటి రోజు ఉదయం వివిధ ఆలయాల సమూహాలు సందర్శించేందుకు వెళ్ళాం. ఇదే మేము అద్దెకు తీసుకున్న హోటల్ రూమ్ చూడండి. మేము ఉన్న హోటల్ పక్కనే ఉదయం బ్రేక్ఫాస్ట్ చేశాం. అటుకులు, కొత్తిమీర, పుదీనా, టమాటో, ఉల్లిపాయతో తయారు చేసిన పావు ప్లేటుకు 20 రూపాయలు ఇచ్చి అందరం బ్రేక్ఫాస్ట్గా తీసుకొని టీ తాగి ఇంత కడుపులో ఆసరపడ్డాక ఇక అక్కడి నుంచి మేము కదిలాం. మేము కాలినడకన వెళ్తుంటే ఓ పురాతన కట్టడం కనిపించింది చూడండి. కొద్ది దూరం వెళ్ళాక మాకు ఓ పెద్ద చెట్టు కింద ఉన్న వారాహి మాత, వినాయకుడు, శివలింగం, శ్రీ ఆంజనేయ స్వామిని దర్శించుకున్నాం. రండి, మీరు కూడా దర్శించుకోండి. అక్కడి నుంచి మేము కాస్త ముందుకు వెళ్ళాక రోడ్డు పక్కన ఓ చిన్న పార్కు కనిపించింది. చూడండి, పార్కులో పచ్చదనం ఎలా ఉందో. ఇక్కడ ఎక్కువగా ఎలక్ట్రిక్ ఆటోలు కనిపిస్తాయి. ఇలాంటి వాతావరణ కాలుష్యం కాకుండా ఉండేందుకు ఇక్కడ ఎలక్ట్రిక్ ఆటోలు నడిపిస్తున్నారు. మనం వెళ్తుంటే ఆలయం పక్కన మనకు ఓ నీటి కొలను కనిపిస్తుంది. దీన్నే స్థానికులు శివసాగర్ అని పిలుస్తారు. చూడండి, తామర పూలు ఎంత అందంగా కనిపిస్తున్నాయో ఈ కొలంలో. భక్తులు ఈ శివసాగర్లో స్నానాలు చేసి పక్కనే ఉన్న మాతాంగేశ్వర స్వామి ఆలయంలో దర్శనాలకు వెళ్తారు. చూడండి, శివసాగర్లో తామర పూలు ఎంత అందంగా కనిపిస్తున్నాయో. ఇదే వివిధ ఆలయాల సమూహం చూసేందుకు ఎంట్రన్స్. ఇక్కడి నుంచే మనం లోపలికి వెళ్ళాలి. రండి వెళ్దాం. లోపలికి వెళ్ళాలంటే ముందుగా మనం మన ఫోన్ నుంచి ఇక్కడ ఏర్పాటు చేసిన స్కానర్ ద్వారా స్కాన్ చేసి ఆన్లైన్ టికెట్స్ తీసుకోవాలి. ఒక్కొక్కరికి ఎంట్రన్స్ టికెట్ 35 రూపాయలు. ఒక్క ఫోన్ నుంచి ఐదుగురికి మాత్రమే టికెట్స్ తీసుకోవచ్చు. డైరెక్ట్గా డబ్బులు ఇచ్చి ఎంట్రన్స్ టికెట్ పొందే వీలు లేదు. స్కాన్ చేసి డబ్బులు చెల్లించి ఆన్లైన్ టికెట్ తీసుకోవాల్సిందే, లేదంటే లోపలికి ఎంట్రన్స్ ఉండదు.
మేము మొత్తం 17 మంది కాబట్టి ముగ్గురు ఫోన్ల నుంచి స్కాన్ చేసి ఆన్లైన్ టికెట్స్ తీసుకున్నాం. అయితే మా వాళ్ళు చేసిన చిన్న పొరపాటు వల్ల ఒకరి ఆన్లైన్ టికెట్ ఓకే కాలేదు. లోపల ఉన్న ఎంట్రన్స్ వద్ద ఆపి మరీ అక్కడ ఉన్న స్కానర్తో మళ్ళీ స్కాన్ చేసి ఆన్లైన్ టికెట్ తీసుకునే వరకు లోపలికి పంపించలేదు. ఇక్కడ ఎవరైనా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారి రూల్స్ పాటించాల్సిందే. చూడండి, ఎంట్రన్స్ నుంచి లోపలికి వచ్చాక ఆహ్లాదకరమైన వాతావరణం ఎలా ఉందో. ఇదిగో ఇది రెండో ఎంట్రన్స్. మొదటి ఎంట్రన్స్ వద్ద స్కాన్ చేసి ఆన్లైన్ ద్వారా తీసుకున్న టికెట్లను చెక్ చేసిన తర్వాత లోపలికి పంపిస్తారు. ఇక్కడే నేను ఇంతకు ముందుకు చెప్పినట్లు ఒక టికెట్ తక్కువ ఉందని మళ్ళీ స్కాన్ చేసి టికెట్ తీసుకున్నాక లోపలికి పంపించారు. చూడండి, ఒకే చోట ఉన్న వివిధ ఆలయాల సమూహాల పరిసరాలను పచ్చని చెట్లతో, గార్డెన్తో ఎంత అందంగా ఆహ్లాదకరంగా తీర్చిదిద్దారు. మనం లోపలికి వచ్చాక మొదటగా మనం కాంద్రీయ మహాదేవ ఆలయం చూడొచ్చు. చూడండి, ఈ ఎత్తైన మెట్లు ఎక్కి మనం మహాదేవాలయానికి వెళ్ళొచ్చు. చూడండి, మెట్ల గోడలకు కూడా ఎలా శిల్పాలు చెక్కారో, ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు మనం వివిధ ఆలయాల సమూహం ఉన్న ఖజురహో గురించి తెలుసుకుందాం. madyapradhesh రాష్ట్రం చత్తర్పూర్ జిల్లా సతానకు పశ్చిమ భాగంలో సుమారు 120 కిలోమీటర్లు, పన్నాకు సుమారు 44 కిలోమీటర్ల దూరంలో ఖజురహో ఉంది. ఈ ఖజురహోకు రైలు మార్గం లేదు, కానీ కొత్తగా ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేశారు. మన దేశం నుంచి కాకుండా విదేశాల నుంచి వచ్చే పర్యాటకుల కోసం ఎయిర్పోర్టు ఏర్పాటు చేశారు. అనేక ప్రదేశాల నుంచి బస్సు మార్గం ఉంది. ఇక్కడ 22 దేవాలయాల సమూహం ఉంది. ఇక్కడి ఆలయ నిర్మాణ సమూహాలు యునెస్కో వారిచే ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించారు. ఈ దేవాలయాలు అన్నీ హిందూ జైన దేవాలయాల సమూహం. ఖజురహోలో చూడాల్సిన ఆలయాలు మూడు దిక్కులలో ఉన్నాయి. అందువలన ఇక్కడ వారు ఈ ఆలయాలు ఉన్న ప్రదేశాలను దక్షిణ ప్రాంతం, తూర్పు ప్రాంతం, పశ్చిమ ప్రాంతం అని పిలుస్తారు. పశ్చిమ ప్రాంతంలో మాత్రం ఎక్కువ దేవాలయాలు ఉన్నాయి. క్రీస్తు శకం 9వ శతాబ్దం నుంచి 13వ శతాబ్దం వరకు ఈ ప్రాంతాన్ని పరిపాలించిన చందలా వంశపు రాజులు ఈ ఖజురహోను రాజధానిగా చేసుకొని పరిపాలించారు. ఆనాడు ఈ ఊరు పేరు ఖర్జూర వాహక. ఈ పట్టణపు ప్రవేశ ద్వారానికి రెండు ప్రక్కల రెండు బంగారు ఖర్జూర చెట్లు ఉండేవని, అందువల్ల ఈ పట్టణానికి ఆ పేరు వచ్చిందని స్థానికులు చెబుతారు. ఖజురహోలో ఉన్న ఆలయాలన్నీ దాదాపు ఒకే రకంగా ఉంటాయి. నిర్మాణ శైలి, గోడల మీద ఉన్న శిల్పం, శిఖరాల ఆకారం అన్నీ కూడా దాదాపు ఒకే రకంగా ఉంటాయి. ప్రతి ఆలయం కొంత ఎత్తులో ఉన్న వేదిక మీద నిర్మించారు. ఆలయం పొడవుగా ఉండి ముందు వైపు వరండాలాగా ఉండి అర్ధమండపం, ఆ తర్వాత మండపం, మహామండపం, అంతరాలయం, గర్భాలయం ఉంటాయి.
లోపల ఉన్న మండపాలకు అనుగుణంగా శిఖరాలు ఉంటాయి. అన్నిటికంటే ముందు ఉన్న శిఖరం చిన్నదిగా ఉండి వెనుకకు పోయిన కొద్దీ శిఖరాల పరిమాణం ఎత్తు పెరుగుతూ చివర గర్భాలయం మీద ఉన్న విమానము శిఖరం అన్నిటికంటే ఎత్తుగా ఉంటుంది. బయట గోడల మీద ఆలయం చుట్టూ 3-4 అడుగుల వెడల్పుతో 2 లేక 3 వరుసలుగా పట్టీల వలె ఉంటాయి. రండి మనం ఆలయం లోపలికి వెళ్ళి చూద్దాం. చూడండి పైన ఎంత అద్భుతంగా నిర్మించారో. చూడండి ఆలయం లోపల పైన ఎలా ఉందో. చూడండి గర్భాలయంలో కొలువుదీరిన మహాదేవుడు. చూడండి కొందరు ముష్కరులు ఎంతో అద్భుతమైన శిల్పాలను ఎలా ధ్వంసం చేశారు. మహాదేవ ఆలయం పక్కనే మనం ఓ చిన్న ఆలయం చూడొచ్చు. అద్భుతమైన శిల్పకళా నైపుణ్యం ఉట్టిపడేలా ఆలయాలు నిర్మించారు. కానీ ఎందువల్లనో కొన్ని ఆలయాలు విగ్రహ ప్రతిష్ఠ చేయలేకపోయారు. కొన్ని ఆలయాల విగ్రహాలు ఉన్నా పూజకు నోచుకోవడం లేదు. చూడండి ఆలయాల శిల్పకళా వైభవం ఎంత అద్భుతంగా ఉందో. ఈ ఆలయం పక్కనే మనం జగదాంబి ఆలయం చూడొచ్చు. రండి చూద్దాం. ఈ ఆలయం కూడా ఎత్తైన మెట్ల పైన ఉంటుంది. రండి లోపలికి వెళ్దాం. చూడండి నిర్మాణ శైలి ఎంత అద్భుతంగా ఉందో. ఇది లోపలి భాగం. చూడండి హోమగుండం. చూడండి గర్భాలయం లోపల జగదాంబి అమ్మవారి విగ్రహం. ఆలయం లోపల నుంచి బయటకు వస్తుంటే వరండాలో పట్టీలు చూడండి ఎలా అద్భుతంగా ఉన్నాయో.
భవిష్యత్ తరాల వరకు తన యశస్సును, తమ యశస్సులను అందించాలనే ఉద్దేశంతో క్రీస్తు శకం 9వ శతాబ్దం నుంచి 13వ శతాబ్దం వరకు మధ్య భారతాన్ని పరిపాలించిన చందల రాజవంశం వారు ఈ ఖజురహోలో ఆలయాలను నిర్మించారు. ఈ ఆలయాలు అద్భుత శైల నైపుణ్యంతో రాళ్లలోనే అద్భుతాలను వికసించేలా చేశారు. వినూత్న శైలుల్లో దేవాలయాలు నిర్మించారు. ఈ ఆలయ సముదాయంలో అన్ని ధర్మాలకు చెందిన శైవ, వైష్ణవ, శాక్తేయ, బౌద్ధ, జైన ధర్మాలని కలబోస్తూ నిర్మించిన ఈ ఆలయ సంపదను భారతీయులు ఏనాడు మరవలేదు. ఇక్కడ ఉన్న ఎన్నో పెద్ద పెద్ద ఆలయాలతో పాటు చిన్నవిగా ఉన్న నంది మండపం, వరాహ మండపాలు కూడా నిండైన శిల్పకళతో అలరారుతున్నాయి. చూడండి శిల్పకళ ఎలా ఉట్టిపడుతుందో. ఇక్కడ ఆలయాల బయట గోడల మీద చుట్టూ పట్టీలు ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి.
Friends, Khajuraho hi hi.
చూడండి ఆలయం ముందు ఉడత చేసిన సందడి. రండి మనం ఇప్పుడు చిత్రగుప్త ఆలయం లోపలికి వెళ్దాం. ఈ ఆలయం పశ్చిమ ప్రాంతంలో ఉంటుంది. ఈ చిత్రగుప్త ఆలయ పరిమాణంలోనూ నిర్మాణ పద్ధతిలోనూ ఇంచుమించు ప్రక్కనే ఉన్న ఆలయాన్ని పోలి ఉంటుంది. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం 10వ శతాబ్దంలో గండదేవరవర్మ నిర్మించాడు. ఈ ఆలయం లోపల ఉన్న మండపము, దాని పైకప్పు అష్టభుజాకారంగా ఉన్నాయి. ఈ గర్భాలయంలో 5 అడుగుల ఎత్తున ఉన్న సూర్యనారాయణమూర్తి విగ్రహం, 7 గుర్రాలు కట్టబడిన రథం అధిరోహించి ఉన్నట్లు ప్రతిష్ఠించబడి ఉంటుంది. ఈ ఆలయంలో విచిత్రంగా సూర్యమూర్తి పాదాలకు బాగా ఎత్తుగా ఉండే బూట్లు ధరించినట్లు ఉంటుంది. రండి మనం లోపలికి వెళ్ళి చూద్దాం. చూడండి లోపల చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇవన్నీ ముష్కరుల చేతిలో ధ్వంసమయ్యాయి. ఇక్కడ ఆలయానికి సంబంధించిన విశేషాలను హిందీ, ఇంగ్లీష్లోనే కాకుండా బ్రెయిలీ లిపిలో సైతం బోర్డులు ఏర్పాటు చేశారు. చూడండి. మేము మహాదేవ, జగదాంబ, చిత్రగుప్త ఆలయాలను చూసి ఇక ముందున్న ఆలయాలను చూద్దామని కదిలాం.
ఇప్పుడు మనం పార్వతీ ఆలయం లోపలికి వెళ్దాం, పదండి. ఈ పార్వతీదేవి ఆలయం విశ్వనాథ ఆలయానికి ఆనుకొని దక్షిణ వైపున సుమారు 8 అడుగుల ఎత్తున ఉన్న వేదిక మీద నిర్మించారు. ఈ ఆలయం కొంత విచిత్రంగా కనబడుతుంది. ఇది సున్నంతో తెల్ల రంగు వేసిన నున్నటి గోడలతో నిర్మించిన చిన్న ఆలయం. ఈ ఆలయంలో ఉన్న అమ్మవారి పేరు గౌరీదేవి, కానీ భక్తులు దీన్ని పార్వతీదేవి ఆలయం అని పిలుస్తారు. రండి, మనం ఆలయం లోపల ఉన్న పార్వతీదేవి అమ్మవారి విగ్రహం చూద్దాం. చూడండి, మన పార్వతీదేవి ఆలయానికి ఎదురుగా ఉన్న విశ్వనాథ ఆలయం, ఇతర ఆలయాలు. ఇక మనం ఇప్పుడు విశ్వనాథ ఆలయం లోపలికి వెళ్దాం. ఇక్కడే మనకు నంది మండపం చూడవచ్చు. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో. చూడండి, ఆలయం చుట్టూ ఎంత అద్భుతంగా ఉంది. ఈ ఆలయం వెనకాల ఇలాంటి చిన్న చిన్న ఆలయాలు మనకు కనిపిస్తాయి. చూడండి, ఆలయ పరిసర ప్రాంతాలు ఎంత అద్భుతంగా పచ్చదనంతో ఉన్నాయో మనకు. రండి, మనం విశ్వనాథ ఆలయం లోపలికి వెళ్దాం. ఖజురహోలోని ప్రధానమైన ఆలయాల్లో ఈ విశ్వనాథ ఆలయం ఒకటి. ఈ ఆలయం దాదాపు 12 అడుగుల ఎత్తున ఉన్న వేదిక మీద సుమారు 89 అడుగుల పొడవు, 46 అడుగుల వెడల్పుతో నిర్మించారు. ఈ ఆలయం లోపల గర్భాలయంలో మరకత అంటే పచ్చరత్నంతో చేసిన ఒక శివలింగం విగ్రహము, రాతితో చెక్కిన మరో శివలింగ విగ్రహం ఉండేవని ఈ ఆలయంలో లభించిన ఒక శాసనం ద్వారా తెలుస్తుంది. కానీ ప్రస్తుతం ఈ ఆలయంలో రాతితో చెక్కిన శివలింగం మాత్రమే ఉన్నది. విశ్వనాథ ఆలయానికి ఎదురుగా అదే వేదిక మీద సుమారు 50 అడుగులతో చదరంగా చెక్కిన ఒక చిన్న ఆలయంలో ఒక నందీశ్వరుని విగ్రహం ఉంది. ఈ విశ్వనాథ ఆలయాన్ని, నంది ఆలయాన్ని కూడా క్రీస్తు శకం 10వ శతాబ్దంలో గంగదేవరవర్మ నిర్మించినట్లు తెలుస్తుంది. చూడండి, నంది ఆలయం పైన ఎంత అద్భుతంగా ఉందో.
నంది ఆలయానికి ఎదురుగా కనిపించేదే విశ్వనాథ ఆలయం. ఇప్పుడు మనం ప్రతాపేశ్వర ఆలయం వెళ్దాం పదండి. పార్వతీ ఆలయానికి ఎదురుగా ఉన్న ప్రాంగణపు అంచున ఆనుకొని ప్రతాపేశ్వర ఆలయం నిర్మించారు. క్రీస్తు శకం 19వ శతాబ్దంలో చిత్రపూర్ను పరిపాలించిన రాజు ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇందులో సర్వమత సమ్మేళనంగా జైన, బౌద్ధ, మహమ్మదీయ శిల్పాలు కలిసి ఉన్నాయి. ఇప్పుడు మనం ప్రతాపేశ్వర ఆలయం సమీపంలో ఉన్న లక్ష్మీ ఆలయం వెళ్దాం. చూడండి, లక్ష్మీ ఆలయం ఇట్లా ఎంత బాగుందో. ఇక లక్ష్మీ ఆలయానికి ప్రక్కనే ఉన్న వరాహ మండపం చూద్దాం పదండి. ఇది మనకు లక్ష్మీ ఆలయం చూడండి, అటు పక్కన కనిపించేదే వరాహ మండపం. వరాహ మండపంలోని ఆ వరాహమూర్తి విగ్రహం నిండా సకల దేవతామూర్తులు వేంచేసి ఉంటారు. ఇటువంటి సుందర శిల్పము మరెక్కడా లేదని చెప్పవచ్చు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. కింద పాము చూడండి. చూడండి దేవతామూర్తుల విగ్రహాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇప్పుడు మనం లక్ష్మీ వరాహ ఆలయాలకు ఎదురుగా ఉన్న లక్ష్మణ ఆలయానికి వెళ్దాం పదండి. చూడండి ఎత్తైన మెట్లు ఎలా ఉన్నాయో.
చూడండి, ఇదంతా ఆలయం ముందు. ఆ పక్కన కనిపించేదే మాతాంగేశ్వర ఆలయం. పదండి లోపలికి వెళ్ళి చూద్దాం. చూడండి పైన ప్రాగా ఎంత బాగుందో, అద్భుతంగా. ఇది ప్రధాన ఆలయంలో చూడండి, గర్భాలయంలో కొలువుదీరిన మన లక్ష్మణ. ఒకసారి అలా చూడండి, లక్ష్మణ ఆలయం పక్కల శ్రీ మాతాంగేశ్వర ఆలయం, ఎదురుగా లక్ష్మీ వరాహ ఆలయాల పరిసరాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. చూడండి ఆలయ శిల్పకళ ఎలా ఉందో. చూడండి, ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ జరగలేదు ఈ ఆలయం లోపల. చూడండి ఎంత అద్భుతంగా ఉందండి శిల్పకళ వైభవం. ఇదంతా మన లక్ష్మణ ఆలయం బయట గోడలకు మనకు కనిపిస్తుంది. చూడండి ఆలయం ముందు. చూడండి, ఖజురహోలో వివిధ ఆలయాల సమూహాలున్న పరిసర ప్రాంతాలు పచ్చదనంతో ఎలా అత్యద్భుతంగా కనిపిస్తున్నాయో. ఖజురహోలో ఒకే చోట ఉన్న వివిధ ఆలయాల సమూహాలను చూసుకున్న అనంతరం తిరిగి మేము బయటకు వచ్చేసాం.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ మిత్రులు, శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరితో చేయించండి. బాయ్, ఉంటాను. మీ మడూరి రవీందర్.